పాలు
వద్దు,
తాగాలంటండి, సంప్రదాయం.
ఇవ్వు.
నాకు ఉంచలేదండి.
తాగావనుకున్నాను.
పర్వాలేదండి.
కూర్చో.
మీరిట్లా ఆడుతుంటే నాకు సిగ్గనిపిస్తుందండి.
అతను లండన్లో చదివొచ్చాడు, సంప్రదాయాలన్నీ మర్చిపోయి ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు.
ఇదే జరిగిందండి.
డియర్ భాను, నా ప్రియమైన భాను, జరిగిందేమని చెప్పను.
ఆవిడ ధ్యాసలోనే ఉన్నట్టున్నారు.
ఉండదా మరి? నువ్వే కాస్త ఓపికతో ఉండి అతని మనసును గెలవాలి. రా, కాఫీ చేసిద్దు గాని.
వద్దండి, మీరే చేసివ్వండి. నేను చేసిస్తే ఆయనకిష్టం ఉంటుందో ఉండదో.
నువ్వే చేసివ్వాలి. ఇకపై మీ ఆయనకి ఏమిష్టమో ఏం కావాలో నువ్వే చూసుకోవాలి. నువ్వీ ఇంటిదానివి కావాలి, సరేనా? రా, పూజ చేసి కాఫీ చేసిద్దు గాని.
అయ్యగారు, రిజిస్టర్ పోస్ట్ వచ్చింది.
పన్నెండవ తేదీ పన్నెండవ తేదీ భాను వస్తుందట. స్టేషన్ కారు పంపించు.
అట్టగేనయ్యా.
కాఫీ.
అది నా పెన్సిల్. ఒక్క నిమిషం రాసిచ్చేస్తాను. సరే.
ఏంటి? ఎప్పుడు?
ఓ గంట ముందే అయ్యగారు.
వదినా, అన్నయ్య బయటికి ఎప్పుడు వెళ్ళాడు?
ఉదయాన్నే పొలంలోకి వెళ్ళొస్తానని వెళ్లారు. ఎందుకు?
అదే
ఏం లేదు వదినా.
ఏ రూమ్ లో ఉన్నారా?
ముప్పై ఆరు.
పదన్నా. చోడ తీసుకున్నారా? చెప్పేది నీకేరా?
కత్తి కింద పెట్టు, లేకపోతే తల పుచ్చలో పెట్టు.
సత్యనా నువ్వా? ధర్మనా తొందరగా రా.
ఏంటిది?
సత్య, మందాసు చూపించి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు సత్య.
ఆస్తి నమ్ముతున్నావా?
ఆస్తి నమ్మడం ఏంటి? ఏదో లెటర్ అని చెప్పాడు లాయరు.
నాకేం తెలియదు Srihari, just I'm a lawyer.
ఇదిగో సత్య, ఇందులో నాదేమి తప్పు లేదు, నాదేం తప్పు లేదు.
ఏ లాయరు, ఆ అగ్రిమెంట్ ను బాగా.
ధర్మ, నువ్వు పుట్టిన మట్టిలోనే నేను పుట్టాను. నువ్వు తినే అన్నమే నేను తిని పెరిగాను. నా మంచితనాన్ని చేతగానితనం అనుకోకు. నీలో మృగం లేచి నృత్యం చేస్తుంది. అదే మృగం నాలో పడుకొనుంది. దాన్ని లేపడానికి ప్రయత్నించొద్దు. అది నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు.
రండి అమ్మాయి గారు, రండి.
సత్య రాలేదా?
ఇంట్లోనే ఉన్నారమ్మా. సిద్ధయ్య, లగేజ్ తీసుకురా.
అట్టగనే.
సత్య ఎందుకు రాలేదు?
తెలీదమ్మా.
ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు కదా?
ఆ బానే ఉన్నారు. బండి రెడీగా ఉంది.
రండమ్మా, రండి.
Oh God. Hey Satya, what have you done to yourself? ఒక్క క్షణం మీ నాన్నగారిని చూసినట్టయింది. I'm sorry about your father. He was a great man.
Thanks. రా,
Hey Chinna,
వదినా, అమ్మాయి గారు
నా వల్లే కదా నీకు ఇలా జరిగింది. I'm so sorry చిన్న.
పర్వాలేదు, వదిలేయండి అమ్మాయి గారు.
ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను.
Hi sweetie, how are you? So sweet. ఏడవకండి అక్క. అక్క, it's destiny, not in our hands. అక్క
Lakshmi, Satya,
come on,
control చేసుకోండి అక్క.
కమ్.
హే ముక్కు పిండి, how are you? You got your photographs? Oh sorry, నిన్న ఫొటోస్ తీసుకున్నావా? అదే సరే, ఇక్కడేం చేస్తున్నావు?
తాగడానికి ఏమైనా తీసుకురా.
కాఫీ తాగుతారా అండి, షర్బత్ తాగుతారా?
కాఫీ.
రా.
ఈమె ఆపోజిట్ సైడ్ అమ్మాయి కదా, ఇక్కడేం చేస్తుంది? ఓ, కొత్తగా పనిలోకి వచ్చిందా? Satya, I miss you so much Satya. నా మీద కోపం వచ్చింది కదా? నేను ఇన్ని రోజులు రానందుకే కదా నా మీద నీకు ఇంత కోపం. నేనేం చేయను సత్య, అంకుల్ పోయిన వన్ వీక్ తర్వాత నాకు టెలిగ్రామ్ ఇచ్చావు. అంతలో మా డాడీ ఫారెన్ వెళ్లారు. ఆయన వచ్చే వరకు ఆగవలసి వచ్చింది. నువ్వే. Don't touch me! How could you do this? எனக்கு எதற்கு மோசமா இருக்கு? How could you do this? How could you do this, Satya? How could you do this?
எனக்கு ನನಗೆ మోసం ಮಾಡಿದೆ, எனக்கு ನನಗೆ మోసం ಮಾಡಿದೆ Satya. Tell me one bloody good reason Satya. Okay, ఒక కారణం చెప్పు. Come on Satya, tell me.
పరిస్థితులు
How dare you? Satya, I love you. అది నీకు తెలుసు. నువ్వు నన్ను ప్రేమించింది నిజమే కదా? అలా అయితే ఆ అమ్మాయిని తమాషా కోసం పెళ్లి చేసుకున్నావా?
కాదు.
మరేంటిదంతా? ఎందుకు ఇలా చేసావు? నన్ను ప్రేమించావు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఎందుకు ఇలా? నువ్వు నిజంగా ఎవరిని ప్రేమిస్తున్నావు? చెప్పు సత్య, చెప్పు. Whom do you really love? Tell me, whom do you really love?
ఈ పల్లెటూరు, ఈ గొల్లప్రోలు.
దానికోసం నా జీవితం పాడు చేస్తావా? నా ప్రేమను బలి చేస్తావా?
నా ప్రేమను కూడా బలిచ్చాను భాను.
Then why did you do this?
తిట్టు, తిట్టే, శాపాలు పెడతావా పెట్టే. I love you. అదే నిజం. నేను నిన్ను ప్రేమించింది నిజం. ఈ రెండు నిజాల్లో ఏదో ఒకటి అబద్ధం కావాల్సిందే.
Within a short period, నా నుండి నువ్వు చాలా దూరం అయిపోయావు సత్య.